నగరంలో అనేక ప్రజా సమస్యలు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. ప్రజానీకం తమ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం, యంత్రాంగం, అధికారుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడుస్తున్నా ఈ సమస్యల పరిష్కారం పట్ల తగినంత పద్ధతిలో కృషి కానీ ఆ ప్రయత్నం కానీ జరుగుతున్న పరిస్థితి లేదు. ప్రత్యేకంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు గత ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చింది, కానీ ఆ ఇళ్లల్లోకి లబ్ధిదారులు వెళ్ళగలిగే పరిస్థితి లేదు, అక్కడ సౌకర్యాలు లేవు. కనీసం కరెంటు, వాటరు, రోడ్లు ఏ పరిస్థితి సక్రమంగా లేవు. ఇప్పుడు ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఆ వసతులన్నీ కల్పించి వాళ్ళందరికీ ఆ ఇళ్లలో స్వాధీనం చేయాలని చెప్పి లబ్ధిదారులు కోరుతున్న ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం కూడా తగిన పద్ధతిలో దానికి పరిష్కారానికి ప్రయత్నం చేయట్లేదు. అదే రకంగా కట్టిన ఇల్లు సగంలో ఆగిపోయిన ఇల్లు ఇంకా అనేకమైన ఉన్నాయి, వాటిని పూర్తి చేయాలి, లబ్ధిదారులకు అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఈ విషయాల్లో ఇప్పటికీ అదే రకంగా ఉంది. ఈ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పింది. అందులో ప్రత్యేకంగా ఉచిత విద్యుత్తు రెండు వందల యూనిట్ల వరకు ఇస్తానన్నది. ఈరోజు దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళకి కొద్ది మందికి మాత్రమే అమలవుతుంది. అనేక మంది దరఖాస్తులు పక్కన పెట్టారు, రిజెక్ట్ చేశారు. తిరిగి వాటిని పునరుద్ధరించమని అడుగుతుంటే అధికార యంత్రాంగం మాకు ఆదేశాలు లేవని చెప్పి పక్కన పెడుతున్నారు. హైదరాబాద్ సిటీలో వేలాది మంది ఈరోజు జిహెచ్ఎంసీ ఆఫీసు చుట్టూ తిరుగుతున్నారు. అదే రకంగా రేషన్ కార్డు లేకపోతే ఏ స్కీమ్ అమలు జరగట్లేదు. మరి రేషన్ కార్డు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ దరఖాస్తులు తీసుకున్నారు, కానీ ఆ వాటిని వెరిఫికేషన్ ఇప్పటికి కూడా ప్రారంభం కాలేదు. ఇంకా ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, రేషన్ కార్డుల జారీ త్వరగా ప్రారంభించండి, దరఖాస్తుల వెరిఫికేషన్ ప్రారంభించండి. ఏమి జరగకపోయేసరికి పబ్లిక్లో ఈరోజు ప్రభుత్వం మా సమస్య పరిష్కరిస్తుందా లేదా అనేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇది ఒకటే కాదు, ముఖ్యమంత్రి గారు కొన్ని ముఖ్యమైన ప్రాజెక్టులను హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం ప్రకటించారు. అందులో మెట్రో రైలుకి సంబంధించి హైదరాబాద్ సిటీలో అనేక రూట్లలో మెట్రో రైల్ని మూడు నాలుగు ఏళ్లలో పట్టాలు ఎక్కిస్తామని చెప్పారు. చాలా మంచిది, సంతోషం. ఆ రకంగా మెట్రో రైలు విస్తరణ జరగాలి. మెట్రో రైలుతో పాటు హైదరాబాద్లో ఆర్టీసీ బస్సుల సంఖ్య భారీ ఎత్తున పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మహిళలకు ఈరోజు ఉచిత ప్రయాణం ఇచ్చిన తర్వాత బస్సులలో రద్దీ విపరీతంగా పెరిగింది. మంచి నిర్ణయం మహిళలకు ఆ రకంగా ఇవ్వడం, కానీ పెరుగుతున్న రద్దీకి అనుగుణంగా బస్సులు పెంచాలి. కానీ గతంలో గత ప్రభుత్వంలో హైదరాబాద్లో ఉన్న వెయ్యి బస్సులు తగ్గించారు. ఇప్పుడు ఆ ఇప్పుడు ఉన్న బస్సులతో నడపడం సాధ్యం కాదు. ఇప్పుడు రెండు వేల ఐదు వందల బస్సులు ఉన్నాయి హైదరాబాద్ సిటీలో. కోటి జనాభాకి రెండు వేల ఐదు వందల బస్సులు ఏ రకంగా సరిపోతే ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కనీసం ఏడు వేలకు పెరగాలి. ఇమీడియట్గా బస్సులు ఇప్పుడున్న వాటిని పెంచాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదే రకంగా మెట్రో మీద మరి ముఖ్యమంత్రి గారు అంత శ్రద్ధ పెట్టి సమీక్షిస్తున్నప్పుడు ఎంఎంటీఎస్ రైళ్ల గురించి అదే పద్ధతిలో సమీక్ష చేయాలి. నిజంగా అతి చౌకగా రవాణా జరిగే, ప్రయాణించగలిగే ఉన్న ఎంఎంటీఎస్ పట్ల చాలా నెగ్లిజెన్సీ కొనసాగింది. ఈ ప్రభుత్వం అయినా తక్షణమే ఎంఎంటీఎస్ మీద సమీక్షించి వాటిని రెగ్యులర్గా ఫంక్షనింగ్ అయ్యేటట్టుగా వాటిని అభివృద్ధి చేసే పద్ధతిలో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఈరోజు ఈ ఈ డిమాండ్ల మీద ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ప్రత్యేకంగా మూసీ ప్రాజెక్టు మీద, మూసీ అభివృద్ధి మీద ప్రభుత్వం ప్రకటన చేసింది, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. అదే సమయంలో మూసీ పక్కనున్న అనేక బస్తీల ప్రజల్ని తొలగిస్తారనేటువంటి భయాందోళనలు కూడా కనపడుతున్నాయి. అందుకని ఈ రకంగా పేదల్ని, అక్కడ మూసీ పరిసరాలు ఉండే పేదల్ని తొలగించే, ఏకపక్షంగా తొలగించే చర్యలు ఏమాత్రం కూడా అంగీకరించేది లేదు. మూసీ అభివృద్ధి జరగాలి, మురుగునీరు రాకుండా చేయాలి. అదే సమయంలో పేదల్ని కూడా కాపాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రభుత్వం చెప్పదలుచుకున్నాం. అందుకని ఈ ప్రజా సమస్యల పరిష్కారం కోసం మేము క్షేత్రస్థాయిలో ప్రజలు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు, ఈ సమస్యల పరిష్కారం కోసం అధికారుల దృష్టి తీసుకురావడానికి ఈ నెల ఆరు నుంచి పదిహేను వరకు నగర బస్తీ బాట కార్యక్రమాన్ని సిపిఎం చేపట్టింది. అధికార యంత్రాంగం స్పందించాలి, ప్రభుత్వం స్పందించాలి, ఈ ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.